49వ తెలంగాణ రాష్ట్ర స్థాయి జూనియర్ బాలుర మరియు బాలికల కబడ్డీ పోటీల్లో పాల్గొనే జట్టు క్రీడాకారుల ఎంపిక పోటీ జనవరి 2న సిరిసిల్లాలో ఏర్పాటు చేస్తున్నట్టు జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి తిరుపతి తెలిపారు. ఇక ఆదివారం ఆయన మాట్లాడుతూ rajannasiricilla జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో పాల్గొనే క్రీడాకారుల కోసం సిరిసిల్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జనవరి 2వ తేదీన కబడ్డీ జట్ల ఎంపిక కార్యక్రమం నిర్వహించినట్లు తిరుపతి తెలిపారు. పోటీలలో పాల్గొనే బాలుర బరువు 70 కిలోలు, బాలికల బరువు 65 కిలోలలోపు ఉండవలెనని, అదేవిధంగా ఎంపికకి వచ్చే క్రీడాకారులు తమ ఆధార్ కార్డు తీసుకుని రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రాములు, చెప్పరి మల్లేశం, పిట్టెల వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల 11 నుంచి 14 వరకు రాష్ట్ర స్థాయి పోటీలు, బాలబాలిక పోటీలు సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలో జరుగుతున్నాయి. ఆ జట్టులో పాల్గొనడానికి మన rajannasiricilla జట్టు ఈ వచ్చే నెల 2న గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సిరిసిల్లలో సెలక్షన్ కమ్ టోర్నమెంట్ జరపడం జరుగుతుంది. బాలికలు 65 కేజీలు, బాలురు 70 కేజీలు ఉండవలెను. వారి అర్హత 5/4/2004లో పుట్టినవారై ఉండాలి. అదేవిధంగా ఆ టోర్నమెంట్ సెలక్షన్ కమ్ టోర్నమెంట్లో అత్యధికంగా బాలబాలికలు పాల్గొని ఆ టోర్నమెంట్ విజయవంతం చేసి బెస్ట్ ప్లేయర్ సెలక్షన్ అయ్యి మన రాష్ట్ర స్థాయిలో మన జిల్లా జట్టుకు మంచి పేరు తేవాలని, ఆ సెలక్షన్కి అందరూ పాల్గొనాలని కోరుతున్నాం.
కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ఊరు మన కబడ్డీ అన్నటువంటి కార్యక్రమంలో అనేకమైనటువంటి మండలాలలో మరి ఈరోజు క్రీడాకారులను మరి పెంచడం కోసం చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా రేపు జరిగేటువంటి 11 నుంచి 14 తారీఖు దాకా జరిగేటువంటి సిద్దిపేట మరి స్టేట్ మీట్లో ఈ జిల్లాకు ఎన్నికైనటువంటి జట్టు ఏదైతుందో మంచి క్రీడా నైపుణ్యత కనపరిచి మరి ఈ జిల్లాకు మంచి పేరు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తారని, తప్పకుండా రేపు 2వ తారీఖున రోజు జరిగేటువంటి సెలక్షన్కు అధిక సంఖ్యలో మరి క్రీడాకారులు పాల్గొని మరి మంచి క్రీడాకారులుగా ఎంపిక కావాలని చెప్పి మా కబడ్డీ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం.